రైతులు వీళ్ళందరితోటి నేను మాట్లాడి సుమారు ఒక ఆల్మోస్ట్ ఇప్పుడు దాకా ఖర్చు అయితే దగ్గర దగ్గర 4 కోట్ల దాకా అయింది ఖర్చు ఓవరాల్గా. స్టార్ట్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ కాలువలు అన్నీ కూడా క్లీన్ చేసాం, కొన్ని చోట్ల డీపెన్ చేసాం, డ్రైన్లు కూడా కొన్ని మొదలుపెట్టాం. ఇంతలో డ్రైన్లు మేము చేస్తామని చెప్పి ప్రభుత్వం ముందుకొచ్చి బడ్జెట్ ఇస్తామని చెప్పారు. కానీ ఇంకా సొమ్ములు ఇవ్వలే, వాళ్ళు పని మొదలెట్ల. మేమైతే ఈ పని పూర్తి చేసి ఉండేవాళ్ళం. అదే కలెక్టర్ గారిని కూడా కలిసి వాళ్ళ మానిటరింగ్కి బెనిఫిషియరీస్ని కూడా పెడదాం. నాకు కొంత నమ్మకం తక్కువ, ఎందుకంటే లాస్ట్ టైం కంప్లైంట్లు అన్నీ ఏంటంటే ఎవరికైనా కాంట్రాక్ట్ చేస్తే అది కొంచెం కొంచెం కెలికేసి బిల్లు తీసుకుపోయేవాడు అనేది అది జగమెరిగిన సత్యం. మరి ఇది కాంట్రాక్టర్ల బాగు కోసం లేదా ఇంజనీర్ల ప్రభుత్వాధికారుల బాగు కోసం కాదు, ఇది రైతుల బాగు కోసం. కాబట్టి ఆ రైతులను కూడా మనం ఇన్వాల్వ్ చేద్దాం. ఆ కలెక్టర్ గారికి నేను చెప్పా, ఒక 10 ఊర్లు ఉంటే ఆ కెనాల్లో కానీ ఆ డ్రైన్లో బెనిఫిషరీస్ ఆ ఊరు నుంచి ఒకరిని, ఒక పెద్ద రైతుని, ఇంకో ఊర్లో ఒక చిన్న రైతు, ఒక ఊర్లో పెద్ద రైతు, ఒక ఊర్లో చిన్న రైతు. ఎందుకంటే చిన్న రైతులు, మరీ చిన్న రైతులు అయితే ఏమో ఇంజనీరే అందరి దగ్గర ఇంజనీర్ తీసుకుంటాడు, ఇంజనీరే ఆడికి ఏమన్నా కొడతాడు చెప్పలేం. సో ఒక పెద్ద రైతు, ఒక చిన్న రైతు. సో ఇలా ఒక భాగస్వామ్యంలో ఒక కమిటీ కూడా వేద్దాం ఆ మానిటరింగ్కి. కాంట్రాక్టర్ సరిగ్గా పనిచేయకపోతే ఎలా పనిచేయలేదు అన్నదే రిపోర్ట్ కలెక్టర్ గారికి వస్తుంది. దాన్ని బట్టి పూర్తిగా పని చేయించి మన టెండర్ డాక్యుమెంట్ ప్రకారం అప్పుడే బిల్లు ఇవ్వాలి. ఎందుకంటే మేము చేస్తున్నాం కదా. ఈ ప్రభుత్వం టెండర్లు పిలిచే ఖర్చులో చాలా అద్భుతంగా నాకు లెస్ దాన్ 50% అయిపోతుంది, లెస్ దాన్ 50% అయిపోతుంది. అలాగని అంతే ఖర్చుకి మాకు ఇవ్వండి అంటే అంత చేయవలసిన, బలవంతంగా అడిగి చేయవలసిన అవసరం లేదు. బట్ ప్రభుత్వానికి అయితే మీ డబ్బు దుర్వినియోగం అవ్వకుండా అమౌంట్ ఇస్తే ఇచ్చారు, కనీసం ఇచ్చిన అమౌంట్ కన్నా ఆన్ పేపర్ ఏ పని అయితే ఇచ్చామో ఆ పని పూర్తి చేసేలాగా అయినా చూడాలి అని చెప్పడం జరిగింది. అది చేస్తాం. So coming back to the original thing, పంట కాలువలన్నీ క్లీన్ చేసేసాం. డ్రైన్లు కూడా కొన్ని ముందే నేను ఏదైతే మొదలు పెట్టానో ఆ డ్రైన్లన్నీ కూడా డీపెనింగ్తో సహా చేసేసాం. ఇంకా కొన్ని డ్రైన్లు ప్రభుత్వం వారితోటి రైతుల్ని ఇన్వాల్వ్ చేసి చేంజ్ చేస్తాను పర్ఫెక్ట్గా. అది కూడా రాబోయే 100 రోజుల్లో అయిపోతుంది.
పరిమళలో మీరు విజిట్ చేశారు. పరిమళలో మీరు కూడా మీ
వస్తున్నా, అక్కడికి వస్తున్నా. పరిమళ్ళ మంచినీటి ప్రాజెక్టు గతంలో సర్రాజు గారు ఉన్న టైంలో మొదలుపెట్టారు. 18 కోట్లు ఖర్చు పెట్టారు. అది 19 కోట్ల ప్రాజెక్ట్. ఆ కమిషనింగ్లో ఇబ్బంది వచ్చింది. అంటే రాంగ్ డిజైన్కి వెళ్ళారు వాళ్ళు. కెనాల్లో నుంచి పైపులు వేసుకొచ్చారు. సో అది తప్పు. ఆ రాంగ్ డిజైన్లో కమిషనింగ్లో ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఇప్పుడు దానికి ఒక 60 లక్షల వరకు శాంక్షన్ ఉంది కానీ రిలీజ్లు అవ్వట్ల. 60 లక్షల వరకు 1 కోటి రూపాయలు అయినా 60 లక్షల పోను పైన 40 లక్షలు నేను నా ఫండ్ నుంచి ఇవ్వాలని నేను అది కూడా ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయించాను. ఆ పరిమళ దగ్గర మొత్తం చెట్లు కేకారణ్యంలాగా అయిపోతే అవన్నీ తీసి అక్కడ పాములు, ఆ మోటార్లు అన్నీ కాలిపోయినాయి, ఎందుకు పనికి రాలేదు. మళ్ళీ ఆ మోటార్లు బయట నుంచి ఇంజనీర్లు తీసుకొచ్చి వాళ్ళ టికెట్లు కొని అవన్నీ ముందు చేయించి వాటర్ స్కీమ్ మనం అందరం వెళ్ళి స్విచ్ ఆన్ చేసాం. ఇది మోటార్లకు ఫస్ట్ ముందు మోటార్లు బాగు చేయాలి. ఆ తర్వాత ట్రయల్ మొదలు పెడితే కొన్ని చోట్ల మెయిన్ ప్రిడామినెంట్గా ఒక దగ్గర పెద్ద లీక్ వచ్చింది. అక్కడ ఏదో కాలువలు ఏదో చేసేటప్పుడు ఇప్పుడు పీకేశారు.
డోజర్తో పీకేశారు.
అక్కడ మళ్ళీ మనం మొత్తం అన్నీ మళ్ళీ పైపులు చేయించి ఆ రిపేర్ అయిపోవచ్చు, 4-5 రోజులు అయిపోతుంది. ఆ రిపేర్ అయిన వెంటనే అక్కడ ట్రైలు, తర్వాత చిన్నకాపురం దగ్గర మళ్ళీ నెక్స్ట్ లిఫ్టింగ్ ఉంది, ఇక్కడ ట్రైలు వేస్తే 3 రోజుల క్రితం కాంట్రాక్టర్ అంచనా 1 మంత్లో హ్యాండ్ ఓవర్ చేస్తాను అన్నారు. 1 మంత్ కాకుండా ఇంకో 15 రోజులు ఎక్కువైనా డిసెంబర్ నాటికి వెంకయ్య వెయ్యేరు కెనాల్ మీద ఉన్న ఊర్లన్నీ విలేజ్లుగా అయితే ఒక 30 ఉన్నా, హ్యాబిటేషన్ చూసుకుంటే ఊర్లో మళ్ళీ చిన్న హ్యాబిటేషన్లు ఉంటాయి కదా, అన్నీ కలిపితే ఒక 50 హ్యాబిటేషన్స్కి అది చక్కటి నీరు అందిస్తుంది. అలాగే కాళ్ళ మండలంలో బొండాడు దగ్గర ఒక ప్లాంట్ ఉంది. ఆ ప్లాంట్ కెపాసిటీలో 30% వాడుతున్నారు, మిగిలింది వాడతల. దానికి ఎక్స్ట్రా కొంత చెరువుని సమ్మర్లో వాడుకుంటానికి కేటాయించి ఏదైతే ఇప్పుడు జల్ జీవన్ మిషన్లో 50% సెంటర్ 50% స్టేట్లో గతంలో ఒక తుగ్లక్ పని చేసింది ఆ ప్రభుత్వం. ఏం చేసిందంటే ఈ కాంట్రాక్టర్స్కి ఎవరు రావట్లా, డబ్బులు ఇవ్వట్లేదు. అందుకని డ్వాక్రా సంఘాలతోటి ఈ పని చేయించాలని చెప్పి ఒక పిచ్చి ఆలోచన వచ్చింది. డ్వాక్రా వాళ్ళు ఏం చేస్తారు, అల్లికలు కుట్టికలు రకరకాల ప్రోడక్ట్స్ చేసి అమ్ముతారు. ఆ డ్వాక్రా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ తోటి 18 కోట్ల వాటర్ పైప్ లైన్ వర్క్స్ చేస్తారా? అసలు బుద్ధుందా? ఐడియా వచ్చిన తన్నాలి. సో ఇప్పుడు నేను మొన్న పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్లో కన్సల్ట్ కమిషనర్ గారితో మాట్లాడా, కళ్యాణ్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాను. బహుశా ఈరోజు రేపు ఒక సమావేశం కూడా ఉంది. ఆ సమావేశంలో దీని మీద నిర్ణయం తీసుకుని ఇది కాంట్రాక్టర్స్కే ఇస్తే, రెప్యూటెడ్ కాంట్రాక్టర్స్కి మా మానిటరింగ్ అనేది ఉంటుంది ప్రతి దాని మీద. ఎస్పెషల్లీ ఉండ్లో అయితే వదిలేది లేదు. నేను ఆ కన్సర్న్ పీపుల్ తోటి మానిటర్ చేయించి ప్రతి ఆ కాళ్ళ పరిధిలో సమ్మర్ స్టోరేజ్ పెంచితే సమ్మర్లో కూడా ఫుల్గా వస్తుంది. ఇంకొక 10 గ్రామాలకి బొండాడలో వాటర్ కెపాసిటీ ఎక్కువ ఉంది కాబట్టి ట్రీట్మెంట్ కెపాసిటీ ఈ పైప్ లైన్ల ద్వారా కనీసం కాళ్ళలో సగం గ్రామాలకు అది ఉంది, మిగిలిన సగం గ్రామాలకు కూడా ఈ మంచినీరు సప్లై చేయటం. పాలకోడేరుకు వచ్చేటప్పటికి వాటర్ సోర్సులో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులన్నీ సరిచేయడానికి కూడా మేము ఒక ప్రణాళిక మొదలుపెట్టాం. ఎక్కువ కాస్ట్ కూడా అవ్వదు, ఒక 50 నుంచి 60 లక్షలతో. ఇప్పుడు ఇందాక మనం అనుకున్న సీతారామరాజు గారి ఊరు మొగళ్ళు, ఈ పాలకోడేరు, ఇవన్నీ పెద్ద గ్రామాలు. ఇవి బాగా అక్కడ ఉన్న 4-5 గ్రామాలకి మంచి వాటర్ సోర్స్ ఉంటుంది. ఆ ట్రీట్మెంట్ ప్లాంట్లు కూడా 1-2 ఓవర్ హెడ్ ట్యాంకుల రిక్వైర్మెంట్ ఉంది. కొన్ని చోట్ల శాండ్ ఫిల్టర్స్ కూడా ఉంది. అవన్నిటికీ కూడా ప్రణాళిక సిద్ధం చేసాం. ఓవర్ హెడ్ ట్యాంకులకి అయితే ఎక్స్ట్రా నీడ్స్కి ఒక 6 నెలలు పట్టిన మిగిలిన ఈ క్లీనింగ్ పనులు ఆ కెనాల్ని డీపెన్ చేసి బాగు చేసి ఆ తీసుకురావటానికి ప్రభుత్వం ముందుకి వచ్చే అవకాశం ఉంది. బట్ మేమైతే పని ప్రారంభించి ప్రజల తాగునీటికి రావాల్సిన రా వాటర్ సోర్స్ని అయితే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ that ఆ పనులన్నీ నేను చేంజ్ చేస్తున్నా. అగైన్ మళ్ళీ చెప్తున్నా, గ్రామస్తుల సహకారం. ఆశ్చర్యం ఏంటంటే ముందు నేను కనీసం ఒక 50% ఫండ్ నుంచి పెట్టాల్సి వస్తుంది. ఒక 50% అన్నా గ్రామస్తుల దగ్గర నుంచి మనం వచ్చేలాగా వాళ్ళని కన్విన్స్ చేద్దాం అనుకుంటే, ఇప్పుడు నేను అసలు డబ్బులు తీసుకుంటూ మానేసా. ఎవరు డోనర్స్, ఏది అవుట్ సైడ్ డోనర్స్ కూడా ముందుకు వస్తున్నారు, వద్దు మా ఊరు మా వాళ్ళే బాగు చేద్దాం అంటున్నారు అని ఆ ఫస్ట్లో తీసుకున్న 1.67లో ఆపేశా. ఎందుకంటే నాకు మా ఊరు పని మేమే చేస్తాం, మా ఊరు పని మేమే చేస్తాం అని అంటే వాళ్ళతోనే ఒక కమిటీ వేయించి మీరే చేయండి, ఆ కిక్ స్టార్ట్ చేయడానికి ఆ వెహికల్స్ అయ్యి ఇనిషియల్ అడ్వాన్స్లు వరకే తప్ప నన్ను డబ్బు ఖర్చు పెట్టిన అట్లా. అంత బాగా ఒక ఉద్యమం లాగానే వచ్చింది,
చైతన్యం వచ్చింది సార్.
చైతన్యం వచ్చింది.
ఇప్పుడండి, ఇప్పుడు మీరు చేసే కార్యక్రమాల్లో చాలా చోట్ల ఆక్రమణలు బారిన పడి ఆక్రమణల మీద
ఆక్రమణల దగ్గరకు కూడా వస్తున్నాం, ఒక క్రమం ప్రకారం ఆక్రమణ కూడా వస్తా. సో ఇది ఒక ఆస్పెక్ట్. సో మంచినీళ్ళ ఇష్యూ ఆల్మోస్ట్ సార్టెడ్ అవుట్. మాకు చుట్టూ నీళ్ళు ఉన్నా సరే ఇదే ప్రాబ్లం కాబట్టి ఈ నెల ఈ ఇయర్ ఎండింగ్ నాటికి అంటే 200 రోజులు పరిపాలన అయిపోయేటప్పటికి, అంటే ఉండిలో 200 రోజులు అయ్యేటప్పటికి మంచినీటి సోర్స్కి ఇబ్బంది ఉండదు, ట్రీట్మెంట్కి ఇబ్బంది ఉండదు.
వంకాయ వేయం.